హాయ్ అండి, welcome to simply Telugu. ఈరోజు మన ఛానల్లో మంచి మామిడికాయ పప్పు అండి. సమ్మర్ స్పెషల్, సమ్మర్ వచ్చేస్తుందిగా, మామిడికాయలు కూడా విపరీతంగా వచ్చేస్తున్నాయి. అందుకే ఈజీగా హడావిడి లేకుండా మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ కుక్కర్ తీసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియను, మిర్చి, పసుపు ఇవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్ మరీ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకొని, ఎక్కువ కావద్దు, పప్పు అనేది టేస్టీగా ఉండదు అనమాట. ఇప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందామని ఇలా ఒక 1 మినిట్ అట్లా ఫ్రై చేసుకుందాము అల్లం వెల్లుల్లి పేస్ట్ను. ఇప్పుడు ఒక గ్లాసు కందిపప్పును అయితే నీట్గా వాష్ చేసుకొని పెట్టుకుందాము పక్కన. ఇప్పుడు ఇది కూడా అందులోనే వేసేసుకోవాలి. కొంచెం కందిపప్పును ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్టీగా ఉంటుంది, ఎక్కువ కుక్ అవ్వదు అనమాట. మామిడికాయ పప్పు అనేది కొంచెం ఎక్కువ కుక్ అవ్వద్దు, పలుకులు పలుకులు ఉంటేనే బాగుంటుంది. ఇలా ఆయిల్లో ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి మంచిగా కందిపప్పునైతే. ఇలా ఒక 2 నిమిషాలు అట్లా ఫ్రై చేసుకున్నాక సాల్ట్ అలాంటివి అయితే ఇప్పుడు యాడ్ చేయొద్దు. మనం సింపుల్ కొంచెం ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇలా ఒకసారి కలుపుకుందాము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ కూడా పట్టదు, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పుల్ల పుల్లగా మామిడికాయ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సీజన్గా ఎప్పుడు చేసుకోం కదా, ఇలాంటి మామిడికాయలు వచ్చినప్పుడే ఇలాంటి డిష్ చేసుకుంటాం కాబట్టి డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మనం కందిపప్పులో కొంచెం కరివేపాకును మామిడికాయలు అయితే యాడ్ చేసుకుందాము. మీకు కొంచెం పుల్లగా ఉంటే ఒకటి సరిపోతుంది, లేదు కొంచెం స్వీట్గా ఉంది అయితే ఒక 2 అట్లా వేసుకోండి. కొంచెం ధనియా పౌడరు అవన్నీ వేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 5 విజిల్స్ అయితే రావాలి. కందిపప్పు కాబట్టి కొంచెం టైం పడుతుంది, అంటే 5 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా అయిపోతుంది. నాకైతే 5 విజిల్స్ వచ్చినాయి. పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. పలుకులు పలుకులుగా, మరీ మెత్తగా ఉండద్దు, మామిడికాయ పప్పు అయితే టేస్ట్ ఉండదు అనమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కందిపప్పును అయితే ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కారం అలాంటివి వేయొద్దండి, మామిడికాయ ఫ్లేవర్ అనేది తగ్గిపోతుంది కారం వేయడం వల్ల. మనం పచ్చిమిర్చిని ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ అంతా కరిగిపోయేలా కలుపుకోవాలి. అంతే, మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం.
చేసుకుని ఇప్పుడు మనమైతే పోపు అయితే పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆవాలు, అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, వెల్లుల్లి అలాంటివి వేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం ఆయిల్లో అంతా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం టేస్టీగా ఉంటుంది, మనం కొంచెం పప్పు డైజెషన్ కూడా ప్రాబ్లం అనేది ఉండదు అన్నమాట. ఇలా పోపు అనేది పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా ఉండి మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. సీజన్లో దొరుకుతూ ఉంటాయి మామిడికాయలు కాబట్టి కంపల్సరీ ఒకసారి చేసుకొని ట్రై చేయండి. ఇలా సింపుల్గా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. Thanks for watching. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.